ఇక్కడ ఆదోని ప్రజలు చిరకాల వాంఛ ఏదైతే ఉందో, మూడో వ్యక్తికి రావాలి, మూడో వ్యక్తి వస్తే ఆదోని అభివృద్ధి చెందుతుంది అనేది ఉందో ఇప్పుడు వచ్చారు. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే బీజేపీ కేంద్రంలోన ఖచ్చితమైన మెజార్టీలోన మరొకసారి కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో కూడా చంద్ర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తారు. ఆదోనిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతోన కని విని ఎరుగని రీతిలో అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దానికి కూడా అభ్యర్థితో మాట్లాడి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే ఆయన కొత్త అభ్యర్థి అయితే కాదు, అందరికీ సుపరిచితుడే. ఆయన బీజేపీలోన రెండు వేల పంతొమ్మిదిలోన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినాడు. అదేవిధంగా వాల్మీకి కుల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఇక్కడ ఎన్నో కార్యక్రమాలకు కూడా అటెండ్ అవుతూ ఉన్నాడు. ఆ కర్నూలు పార్లమెంటు వైడ్గా కూడా ఆయన తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఆయన అయితే కొత్త వ్యక్తి కాదు, ఆదోని గురించి కూడా ఆయనకు అవగాహన ఉంది. ఖచ్చితంగా మేము కూడా ఫీడ్ చేస్తాము. ఆదోనిలోన ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా త్రాగునీటి సమస్య ఉంది ఆదోనిలోన. టౌన్లో అయితేనేమి, పల్లెటూరులో అయితేనేమి, మొన్ననే చాలా మీడియాలో నేను చూసాను. అదే విధంగా మధిరలో అయితేనేమి, కుప్పగల్లో అయితేనేమి, ఎన్నో చోట్ల తాగునీటి సమస్యతో ఈ రోజు ప్రజలు అల్లాడిపోతున్నారు. వేసవి కాలం వచ్చింది, ఈ వేసవి కాలంలో ఇంకా రెట్టింపు తాగునీటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. సెకండ్ బాంబే నా నాకు బాగా గుర్తుంది, రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడు చాలా అక్కడ కార్మికులు అందరూ కూడా తొంభై తొమ్మిదో రోజు మేము వెళ్ళి మాట్లాడినప్పుడు, ఇప్పుడు అప్పుడుండే మూడు పరిశ్రమలు కూడా మూతపడ్డాయి. మొన్ననే కేత కోతారి మిల్లు కూడా కంప్లీట్ గా అక్కడుండే కార్మికులకు కూడా ఇవ్వడం జరిగింది, అమౌంట్ కూడా సెటిల్ చేసేసారు. పారిశ్రామికంగా ఒకప్పుడు ఎంతో కళకళలాడే మన ఆదోని పట్టణం ఈ రోజు పారిశ్రామికంగా ఏ ఒక్క అభివృద్ధి కానీ జరగలేదు. ఇక్కడ మరీ ముఖ్యంగా రోడ్ల విస్తరణ అనేది కూడా ఒక ప్రధానమైన సమస్య, ట్రాఫిక్ సమస్య. దానిలో భాగంగా రోడ్లు విస్తరణ కూడా చేయాలి. కానీ ఈ ఇరవై సంవత్సరాలుగా ఎక్కడగానే రోడ్ల గురించి ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అదే ఎం ప్రసాద్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యే అయినా కూడా కనీసం ఆయన రోడ్ల విస్తరణ చేయాలనే ఆలోచన కూడా ఆయనకు లేదు. అభివృద్ధి అంటే మా పైన ఎక్కడ జరిగింది అంటే వాళ్ళు ఎవరో వేరే వాళ్ళు వచ్చి ఏదేదో మాట్లాడి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆదోని ప్రజలకు నేను చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మంచి అభ్యర్థి వచ్చారు, చదువుకున్న వ్యక్తి వచ్చారు.
ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఓటేసి గెలిపించాలి. ఎమ్మెల్యే పివి డాక్టర్ పార్థసారథి గారికి, అదేవిధంగా ఎంపీ బస్తిపాటి నాగరాజన్న గారికి రెండు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ, మేమందరం కూడా టీడీపీలో ఉండే నాయకులు అందరం కూడా కార్యకర్తలు, రెండో క్యాడర్, మూడో ఎవరైనా కానీ మా చంద్రబాబు నాయుడు గారి గారి నిర్ణయాన్ని ఖచ్చితంగా మేము తూచా తప్పకుండా పాటిస్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది క్రమశిక్షణ పార్టీ. రెండు వేల నాలుగులో నేను ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీ అధిష్టానం ఏదైతే ఆదేశిస్తుందో, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏదైతే ఆదేశిస్తారో అది తప్పకుండా మేము, ఎందుకంటే మాకు మంచి భవిష్యత్తు ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి మాకు అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇస్తారు అని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళ నియమించిన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి గిఫ్ట్ గా ఇవ్వ ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈ నాలుగైదు గ్రూపులు కలిసి ఇప్పుడున్న బీసీ నాయకుని గెలిపించడానికి కృషి చేస్తారా, లేకపోతే అప్పట్లో రెండు వేల నాలుగులో ఎదురైన సమస్య మళ్ళీ ఎదురవుతుందా?
ఖచ్చితంగా రెండు వేల నాలుగులోనే ఇంత చైతన్యం లేదు అప్పుడు. అయినా కూడా నాకు దాదాపుగా నలభై మూడు వేల ఓట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు బడుగు బలహీన వర్గాల్లో, బీసీల్లో, ఎస్సీల్లో, ఎస్టీల్లో రాజకీయ చైతన్యం చాలా వచ్చింది, ఎస్పెషల్లీ ఆదోనిలోన. ఈ భేదాభిప్రాయాలు అంట అంటారా, ఇది టీ కప్పులు తుఫాన్ లాంటిది, అదేమీ లేదు. అందరం కలిసికట్టుగా మేము చంద్రబాబు నాయుడు గారు నియమించిన అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నాం. ఎందుకంటే బీసీల్లో కానీ, ఎస్సీల్లో కానీ, ఎస్టీల్లో కానీ చైతన్యం వచ్చింది, మైనారిటీల్లో కానీ చైతన్యం వచ్చింది. ఈ చైతన్యమే ఈ అభ్యర్థి విజయానికి నాంది పలకబోతుంది అనేది అదొక, ఇది ఎంత ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఎమ్మెల్యే పైన ఉండే అసంతృప్తి. ఎమ్మెల్యే పైన ఎంత అసంతృప్తి ఉంది అంటే అన్ని వర్గాల్లో, ఈవెన్ వైసీపీ నాయకుల్లో, కార్యకర్తల్లో కూడా ఈ రోజు చాలా అసంతృప్తి ఉంది. వాళ్ళకందరికీ తెలుసు అసంతృప్తి ఉంది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ రోజు పల్లెటూరులో చూసుకోండి, నాయకుల్లో, వాళ్ళ కార్యకర్తల్లో ఎక్కడ కానీ వాళ్లకు అభివృద్ధి చెందే అవకాశం ఏ వాళ్ళ పార్టీ కల్పించలేదు. చాలా, ఎందుకంటే వాళ్ళకు అసంతృప్తితో ఉన్నారు. అందరినీ కలుపుకొస్తుని ఖచ్చితంగా మంచి మెజార్టీ ఇస్తున్నాం. ఇంకోటి చాలా మంది అంటున్నారు వచ్చేసింది ఇంకా మేము లక్ష మెజార్టీ కాదు, ఖచ్చితంగా మేమే గెలవబోతున్నాం. మీరు ఊహల్లో ఉండండి, మీ ఊహలో తుంచే విధంగా మేము ప్రతి ఒక్క టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్త పనిచేసి పివి పార్థసారథి గారిని గెలిపించబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. అయితే కూటమిలో భాగంగా ఈసారి బీజేపీకి టికెట్ రావడంతో మైనార్టీ ఓట్లు వ్యతిరేకంగా, మైనార్టీలు వ్యతిరేకంగా ఉన్నారని తెలిసింది. మళ్ళీ మైనార్టీలు వ్యతిరేకిస్తే ఇక్కడ కూడా కొద్దిగా పార్టీ దెబ్బతినే అవకాశం ఉంది.
అంటే ఒకటి, ఇప్పుడు బీజేపీ పార్టీ మైనారిటీలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించింది. సిఏఏ ఎన్సీసీ అంటారు కానీ అది యాక్చువల్ గా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇది నా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందిని అయితే ఇరవై మూడు మంది ఎంపీలను గెలిపిస్తే వాళ్ళు సపోర్ట్ చేశారు అక్కడ. కానీ అదేమి జగన్మోహన్ రెడ్డి అవేమి బయట పెట్టనీయకుండా కేవలం బీజేపీ మీద అసత్య ప్రచారాలు చేసుకుంటూ పోతుంది. ఈ రోజు చూడండి, కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు, దాంట్లో ముస్లిమ్స్ ని ఏ రోజు కూడా తక్కువ చేసిన పాపాన పోలేదు, ముస్లిమ్స్ కే ఎక్కువ పెద్దపీట వేసింది. కాబట్టి ముస్లిం మైనారిటీలకు కూడా నిజంగా చెప్తున్నాను, ముస్లిం మైనారిటీలు కూడా బీజేపీని వాళ్ళు ఎవరు కూడా కాదని తలుచుకోలేదు. ఎందుకంటే ఇక్కడుండే ముస్లిం మైనారిటీలు, మన దేశంలో ఉండే ముస్లిం మైనారిటీలకు అభివృద్ధి ప్రధాన అజెండాగా వాళ్ళు రేపొద్దున్న ఓట్లు వేయబోతున్నారని చెప్పి ఖచ్చితంగా అది మాకు పెద్ద ఇది కాదు, వాళ్ళు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారు ముస్లిం మైనారిటీలు కూడా. ఎందుకంటే ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి గారి బాధితుల్లో ఎక్కువ పర్సెంట్ ముస్లిం మైనారిటీలే ఉన్నారు కాబట్టి అది మాకు కలిసి వచ్చే అంశంగా మేము పరిగణిస్తున్నాం.
బీసీ కుల సంఘాలు బీసీలకే టికెట్ కావాలని చాలా పోరాటాలు చేస్తున్నారు. ఈసారి బీసీలకు టికెట్ ఇచ్చినారు. మీరు ఆ కుల సంఘాలకు మీరు ఇచ్చే సూచన ఏంటి?
తప్పకుండా వాళ్ళు కూడా వచ్చి తమ వంతుగా ఆల్రెడీ మాతో మాట్లాడారు, తమ వంతుగా వాళ్ళు కూడా బీసీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కష్టపడతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. కర్నూలు పార్లమెంటు దాదాపుగా అందరికి బీసీలకి కేటాయించడం చాలా సంతోషం. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆదోని నియోజకవర్గానికి డాక్టర్ పివి పార్థసారథి గారిని నియమించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన చదువుకున్న వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా ఈ రోజు నలభై రెండవ టీడీపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నేను ఒకటే ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు రాజకీయ చైతన్యం కల్పించిందే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఏ ముహూర్తాన ఈ పార్టీ పెట్టారో గానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బడుగు బలహీన వర్గాలకు అందరికీ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోన అందరం కూడా చైతన్యవంతులయ్యాం. ఎంతో మంది మేధావులను ఆయన తీసుకొని వచ్చి రాజకీయంగా బలోపేతం చేయడం, ఆర్థికంగా అభివృద్ధి చేయడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నలభై రెండవ సంవత్సరం వరకు కూడా మేము అదే విధంగా ఉన్నాం. ఇది నలభై రెండవ సంవత్సరానికి మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోన, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోన దాదాపు నూరు సంవత్సరాల పైనే మా టీడీపీ జెండా రెపరెపలాడుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఎన్డీఏ కూటమి అయితేనేమి అత్యధికంగా మాకు సీట్లు ఇవ్వడంతోన ఈ కర్నూలు జిల్లాలో, కర్నూలు పార్లమెంట్ లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అందరూ కూడా చాలా సంతోషంతోనే ఈ రోజు ఎవరైతే బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారికి, అదేవిధంగా వివిధ నియోజకవర్గాల్లో మంత్రాలయం అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, కోడుమూరు అయితేనేమి, పత్తికొండ అయితేనేమి, కర్నూలు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఇంకా ఆలూరు ప్రకటించలేదు. అందరికీ కూడా రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా టీడీపీకి, ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బస్తిపాటి నాగరాజు అన్నకి కూడా, ఎందుకంటే ఫస్ట్ టైం చరిత్రలోనే కర్నూలు పార్లమెంట్ లోన కురుబ సామాజిక వర్గానికి కేటాయించడం అనేది చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పటి వరకు కూడా ఈ జిల్లాలోన కురువ సామాజిక వర్గాన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. బట్ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కురువ సామాజిక వర్గాన్ని పైకి తీసుకురావాలి, రాజకీయంగా ఆర్థికంగా వాళ్ళని పైకి తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈ రోజు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అందరం కూడా మనమందరం కూడా గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఎస్పెషల్లీ ఆదోనిలోన మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోబోతున్నాం. ఎందుకంటే ఇక్కడ అందరం టీడీపీలోన చాలా మంది కూడా మేము ట్రై చేసాం, మాకే సీట్ రావాలని ప్రతి ఒక్కరం కూడా మేము ట్రై చేసాం, వాస్తవం. బట్ ఈ ఏదైతే పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయించడం, బీజేపీలోన పార్థసారథి అన్నకి కేటాయించడంతోన మేమందరం కూడా కలిసికట్టుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకుని తీరుతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన విఘ్నుడు, డాక్టర్ గారు, చదువుకున్న వ్యక్తి. ఈ ఆదోనికి ఏం కావాలి పారిశ్రామికంగా, ఇప్పుడే మా దేవేంద్ర పన్న గారు చెప్పినట్లు పారిశ్రామికంగా ఒకప్పుడు సెకండ్ బాంబే అనేవాళ్ళు ఆదోనిని. కానీ ఇరవై సంవత్సరాల నుంచి ఆ డెవలప్మెంట్ అనేది మైనస్ లో వెళ్ళిపోతుంది. అంటే డెవలప్మెంట్ లేని ఆదోనిగా తయారైంది. ప్రతి ఒక్కరికి తెలుసు ఆదోని ప్రజలకు డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది అనేది ప్రతి ఒక్కరు తెలుసు. మేం ఫుడ్ కమిషన్ మెంబర్ అయిన తర్వాత కంప్లీట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఆదోని అభివృద్ధి గురించే ప్రతిరోజు మేము పోరాడుతూ ఉన్నాం. గత రెండు సంవత్సరాల నుంచి నేను ఆదోని అభివృద్ధి పైనే ఎక్కువ ఫోకస్ పెట్టి మాట్లాడుతున్నాం. కానీ.